Hi friends, welcome back to my channel. లేడీ S I ద్వారా తన భర్తను విడిపించుకున్న మిథున దేవాని ఎలా విడిపించుకుంది? ఈ లేడీ ఎస్ఐ ఎలా కనిపించింది మిథునకి? ఇది ఎలా జరగబోతుంది అనుకుంటున్నారా? మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే నువ్వుంటే నా జతగా సీరియల్లో ముందుగా ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటుంటే కనుక మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, సూర్యకాంతం అయితే ఇంకా త్రిపురకు ఫోన్ చేస్తుంది. మిథున వాళ్ళ వదినకు ఫోన్ చేసి, నేను మీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ అలాగే గుడ్ న్యూస్ కూడా చెప్పబోతున్నాను, మీరు నాకేమిస్తారు, ముందు మీరు నాకేమిస్తారో చెప్పండి అని అంటుంది. అప్పుడైతే ఇంకా, ఏ తింగరదానా, నేను ఎప్పుడు నీకు ఏదో ఒకటి ఇస్తానే ఉంటా కదా, ఈసారి కూడా ఏదో ఒకటి ఇస్తాను, ఇప్పుడు ఏం జరిగిందో చెప్పు, నువ్వు మ్యాటర్ చెప్పు అని చెప్పేసి త్రిపుర అంటూ ఉంటుంది. ఇక్కడ దేవాని అరెస్ట్ చేశారు, ఎదురుగా ఉన్న అమ్మాయి ఇంట్లోకి వెళ్ళి రేప్ చేయబోయాడంట, అందుకే పోలీసులు వచ్చి రాత్రి అరెస్ట్ చేశారు అని చెప్పేసి సూర్యకాంతం అయితే త్రిపురకు చెప్తుంది. ఒక్కసారిగా త్రిపుర ఇంకా బాగా నవ్వుకుంటూ చాలా సంతోషంగా మామయ్య గారు మామయ్య గారు అని చెప్పేసి వాళ్ళ మామయ్య గారిని పిలిచి విషయమంతా చెప్తుంది. చెప్పగానే అలంకృత అలాగే లలిత కూడా చాలా షాక్ అయిపోతూ ఉంటారు. లలిత అయితే, అమ్మా త్రిపుర, నువ్వేమనుకుంటున్నావో దేవా గురించి నీకు పూర్తిగా తెలియదు, దేవా అలాంటి వాడు కాదు, కనీసం పరాయి అమ్మాయిని కూడా దేవా వేరే చూపుతో చూడడు అని అంటూ ఉంటుంది. ఇంకా హరివర్ధన్ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు, ఇదే వంక దొరికింది నాకు, నా కూతుర్ని నేను ఇంటిలోకి తెచ్చుకోవడానికి, నా ఇంటికి తెచ్చుకోవడానికి నాకు సరైన ఆలోచన వచ్చింది, మంచిగా జరుగుతుంది, నేను ఖచ్చితంగా ఈ వంకతో నా కూతుర్ని నా ఇంటికి తెచ్చేసుకోవాలి అని చెప్పేసి పదండి బయలుదేరదామని చెప్పేసి లలిత అలాగే హరివర్ధన్ ఇద్దరు కూడా బయలుదేరతారు. ఇంకా ఈలోపైతే మిథున అయితే అక్కడ లోపలికి రానివ్వకపోయేసరికి బయట అయితే కూర్చొని ఉంటుంది. కూర్చొని తన భర్తకి అన్నం పెడితేనే కానీ నేను ఇక్కడ నుండి కదలను, మీరు ఎప్పటి వరకు నన్ను ఇక్కడ ఉంచుతారో మీరే ఉంచండి అని చెప్పేసి ఇక్కడే కూర్చొని ఉంటుంది. కూర్చొని ఉన్న మిథున దగ్గరికి ఆదిత్య వస్తాడు. ఏంటి మిథున నీకు ఈ కష్టాలు, అదే నన్ను చేసుకుని ఉంటే నీకు ఇలాంటి కష్టాలు ఉండవు కాదు కదా, పట్టపు రాణిగా ఉండేదానివి నువ్వు నా దగ్గర అని చెప్పేసి ఆదిత్య అంటూ ఉంటే, ఆదిత్య నాకు కొంచెం చిరాగ్గా ఉంది, ప్లీజ్ నన్ను ఒంటరిగా వదిలే అని చెప్పేసి ఆదిత్యనైతే అక్కడి నుండి పంపించేస్తుంది మిథున. ఇది జరిగిన తర్వాత ఇంకా హరివర్ధన్ అలాగే లలిత అయితే హడావిడిగా కారు వేసుకుని వస్తారు. వాళ్ళిద్దరిని చూసిన మిథున అయితే ఒక్కసారిగా పరిగెత్తుకుని వెళ్ళి నాన్న అని చెప్పేసి హరివర్ధన్ పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన హరివర్ధన్కి మనసు చలించిపోతుంది. నా కూతురికి ఏంటి కష్టాలు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అమ్మ అల్లుడు గారు ఎక్కడున్నారు అని చెప్పేసి లలిత అడిగేసరికి లోపల జైల్లో ఉన్నారమ్మా, కనీసం నన్ను అన్నం కూడా పెట్టనివ్వట్లేదు, అందుకే నేను ఇక్కడే కూర్చున్నాను, నా భర్తకు అన్నం పెట్టే వరకు నేను ఇంటికి వెళ్ళను అని చెప్పేసి ఇక్కడే కూర్చున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా హరివర్ధన్ అయితే అమ్మ నేను మాట్లాడతాను, దేవాని నేను బయటకు తీసుకుని వస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. చాలా thanks నాన్న, నాకు చాలా భయం వేసింది, మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను, ఈలోపే ఇటు వచ్చేసాను, మీకు ఎలా తెలిసింది అని చెప్పగానే త్రిపుర చెప్పింది అని చెప్పేసి లలిత అంటూ ఉంటుంది.
సూర్యకాంతం అక్కయ్య త్రిపురకు ఫోన్ చేసి చెప్పుంటుంది, లేకపోతే ఇన్ఫర్మేషన్ ఎలా వెళ్తుంది. సరే ఏదైతే ఏమైంది, మా నాన్న అమ్మ వచ్చారు, ఖచ్చితంగా వాళ్ళ అల్లుడిని వాళ్ళు విడిపించుకుంటారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా హరివర్ధన్ అయితే నేను తప్పకుండా బయటికి తీసుకొస్తానమ్మా దేవాని, ఎటువంటి కేసు కూడా నేను లేకుండా చేస్తాను, కానీ నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి అని చెప్పగానే మిథున చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నాన్న ఇలా అడుగుతున్నారు, తన అల్లుడిని తను కాపాడుకోవడానికి కూడా ఎందుకు మాట ఇవ్వాలి అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి చెప్పండి నాన్న ఇస్తాను అని చెప్పగానే నేను అల్లుడిని బయటికి తీసుకువస్తాను, కానీ అలాంటి ఆ రేప్ కేసులో ఇరుక్కున్న అల్లుడితో నువ్వు కాపురం చేయడానికి వీల్లేదు, వాళ్ళ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు మన ఇంటికి వచ్చేసేయాలి, మన ఇంటికి పూర్తిగా అల్లుడిని వదిలేసి వచ్చేస్తానని నాకు మాట ఇస్తేనే నేను దేవాని బయటకు తీసుకుని వస్తాను అని చెప్పగానే ఒక్కసారిగా మిథున అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నారు మీరు, నేను ఇంత కష్టపడి దేవాన్ని బయటకు తీసుకురమ్మనేది మా వన్ నూరేళ్ల జీవితం హ్యాపీగా ఉండాలనే కదా నాన్న, నీకు ఇష్టం లేదన్న విషయం నాకు తెలుసు, కానీ నువ్వు అందరి ముందు అల్లుడుగా అంగీకరించావు కదా నాన్న దేవాని, ఎందుకు నాన్న ఇలా మాట్లాడుతున్నావు, మళ్ళీ ఏమైంది నీకు అని చెప్పేసి మిథున చాలా ఎమోషనల్ అయిపోతుంది. అలా హరివర్ధన్ అడిగేసరికి లలిత కూడా చాలా షాక్లో ఉండిపోతుంది. ఏంటండి మీరు ఏం మాట్లాడుతున్నారు, దేవా అంటే మీకు మంచి అభిప్రాయమే ఉంది కదా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. లలిత నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పేసి అనేసరికి ఇంకా లలిత ఏం మాట్లాడకుండా ఉంటుంది. ఇంకా మిథున అయితే నాన్న నేనైతే మాట ఇవ్వలేను, నా భర్తని నాకు ఎలా విడిపించుకోవాలో నాకు తెలుసు, ఎలా బయటకు తీసుకురావాలో నాకు తెలుసు, నాకైతే మీకు సహాయం అవసరం లేదు, మీ హెల్ప్ నాకు అవసరం లేదు నాన్న, నేనైతే దేవాన్ని విడిచిపెట్టి రాను, మీరు ఇంకా వెళ్ళిపోవచ్చు అని చెప్పగానే ఒక్కసారి ఆలోచించమ్మా అని చెప్పేసి హరివర్ధన్ అంటూ ఉంటాడు. లేదు నాన్న, నా భర్తకు దూరమై నేను బ్రతకలేను, దేవా లేకుండా నేను బ్రతకలేను, నా భర్తతోనే ఉంటాను, నేను చనిపోయేంత వరకు కూడా నా భర్తతోనే ఉంటాను అని చెప్పేసి తెగేసి చెప్తుంది. ఇంకా మిథున అయితే ఇంకా హరివర్ధన్ ఏం మాట్లాడలేక సరే అమ్మా నువ్వే ఆలోచించుకుని నాకు కాల్ చెయ్యి, నీకు వేరే ఆప్షన్ లేదు అని హరివర్ధన్ చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. లలిత అయితే ఏవండి ఏంటండి ఇది, అల్లుండండి మన అల్లుడండి, విడిపించండి, మన కూతురు బాధపడుతుందండి, పోలీస్ స్టేషన్ ముందు అలా అనాథలా కూర్చుందండి అని చెప్పేసి అంటూ ఉంటే లలిత నీకు తెలీదు నన్ను మన కూతుర్ని మన ఇంటికి రప్పించాలంటే ఈ మాత్రం ఉండాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా మిథున కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది, నాకు భర్తని ఎవరు బయటికి తీసుకుని వస్తారు, ఇంకా దేవా శాశ్వతంగా జైల్లో ఉండాల్సిందేనా, ఏదో ఒకటి ఆలోచించాలి అని ఆలోచిస్తూ ఉండగా తనకి లేడీ SI గుర్తొస్తుంది. గుర్తొచ్చి తన ఫోన్లో తన నెంబర్ ఉండాలి అని చెప్పేసి నా ఫోన్ తీసుకొని ఇంకా తన ఫోన్ తీసుకొని ఫోన్ చేస్తుంది లేడీ ఎస్ఐకి. కాల్ చేయగానే ఆ లేడీ SI అయితే కాల్ లిఫ్ట్ చేస్తుంది. లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అనగానే అనగానే ఇంకా నేను జడ్జి గారి కూతుర్ని మిథునని, లాస్ట్ టైం మీరు నన్ను కాపాడారు అని చెప్పగానే ఎస్ మేడం చెప్పండి, బాగున్నారా అని చెప్పేసి లేడీ SI అయితే పలకరిస్తుంది. నేను చాలా బాగున్నాను, కానీ నా భర్త పెద్ద ప్రమాదంలో ఉన్నారు. ఎవరో నా భర్తని ఇలా రేప్ కేసులో ఇరికించారు కావాలని. అది ఎవరో నాకు అర్థం కావట్లేదు, కొంచెం నాకు హెల్ప్ చేయండి. నా భర్త లేకపోతే నేను ఉండలేను. నా దేవాకి నా మీద ఎంత ప్రేమ ఉందో మీరు లైవ్లో చూశారు కాబట్టి నా భర్తని నన్ను ఒక్కటి చేయమని బ్రతిమలాడుతుంది. ఇంకా లేడీ SI అయితే మీరు బ్రతిమలాడాల్సిన అవసరం లేదు మేడం, నేను వస్తున్నాను, ఏ ఊరు స్టేషన్ అది అని చెప్పగానే ఆ స్టేషన్కి అయితే టక్కన వచ్చేస్తుంది. ఆ లేడీ ఎస్ఐని చూడగానే ఈ స్టేషన్లో ఉన్న ఎస్ఐ అయితే ఒక్కసారిగా కంగారు పడిపోతాడు. ఏంటి ఈవిడ ఇటొస్తుంది, ఇవి చాలా సిన్సియర్ ఇన్స్పెక్టర్ కదా, ఈవిడేంటి ఇటొస్తుంది అని చెప్పగానే అని అనుకుంటూ ఉంటాడు ఎస్ఐ అయితే. ఇంకా అప్పుడు మిథునను తీసుకొని ఆ లేడీ SI అయితే లోపలికి వస్తుంది. ఎవరు మిస్టర్, ఎవరు, కనీసం ఆ దేవాకి అన్నం కూడా పెట్టనివ్వని అన్నారంట, ఏం ఏ రూల్ రాసింది, ఏ పోలీస్ స్టేషన్లో ఉంది ఇలాంటి కొత్త రూలు, జైల్లో ఉన్న ఖైదీకి అన్నం కూడా పెట్టకూడదని అని చెప్పగానే ఆ ఎస్ఐ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. మిథున నువ్వు వెళ్ళి అన్నం పెట్టు, తర్వాత నేను దేవాతో మాట్లాడతాను అని చెప్పిన తర్వాత మిథున దేవాకి ముద్దలు తినిపిస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. దేవా ఇంకా దేవా ఇంకా నేను చెప్పేది విను, నువ్వే తప్పు చేయలేదన్న విషయం నాకు తెలుసు. ఆ లేడీ ఎస్ఐని నేనే పిలిపించాను, తనే ఈ కేసును డీల్ చేస్తారు, నిన్ను ఎలాగైనా బయటికి తీసుకువస్తారు, ఆ నమ్మకం నాకుంది, నువ్వు మాత్రం చక్కగా ప్రశాంతంగా తిను అని చెప్పేసి ముద్దలైతే తినిపిస్తూ ఉంటుంది. ఇంకా దేవా అయితే ఏమీ మాట్లాడకుండా తను తినిపించిన ముద్దలన్నీ కూడా అన్నం మొత్తం తినేస్తాడు. తిన్న తర్వాత మిథున నువ్వు బయటుండు, నేను దేవాతో మాట్లాడతాను అని చెప్పేసి దేవాతో పర్సనల్గా మాట్లాడుతుంది. దేవా నువ్వెలాంటి వాడివో నాకు తెలుసు, నీ భార్య మీద నీకెంత ప్రేమ ఉందో కూడా నాకు తెలుసు, కానీ నువ్వు నాకు ఒక్క నిజం చెప్పు, అసలు ఏం జరిగిందో ఎటువంటిది ఏమీ కూడా దాయకుండా నాకు పూర్తిగా జరిగిందంతా చెప్పు అని చెప్పేసరికి ఇంకా దేవా అయితే జరిగిందంతా చెప్తాడు. ఇంకా ఎస్ఐకి అర్థమవుతూ ఉంటుంది, అంటే దేవా తప్పేమీ లేదు, ఎవరో కావాలని తన్ని ఈ కేసులో ఇరికించారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా తర్వాత లేడీ SI అయితే చాలా పోరాడి దేవానైతే బెయిల్ మీద బయటికి తీసుకువస్తుంది. అలా దేవాని బయటికి తీసుకురాగానే మిథున అయితే చాలాసేపు thanks చెప్తూ ఉంటుంది లేడీ ఎస్ఐకి, మీరు మమ్మల్ని కాపాడారు, చాలా thank you, ఎందుకంటే ఈ కేసు కోర్టు వరకు వెళ్తే మా నాన్నగారి పరువు పోయేది, అలాగే మా మామయ్య గారు స్కూల్ మాస్టారు, ఇప్పటికే పేపర్లో వేశారు స్కూల్ మాస్టర్ గారి అబ్బాయి ఇలా రేప్ కేసులో ఇరుక్కున్నారని, ఇలాంటిదేమీ లేకుండా నా భర్తను చక్కగా బయటికి తీసుకువచ్చారు బెయిల్ మీద, చాలా thank you madam అని చెప్పేసి ఆ లేడీ ఎస్ఐకి చెప్పగానే లేడీ ఎస్ఐ అయితే మీ ఇద్దరు సుఖంగా ఉండండి, నాకు ఎటువంటి thanks అవసరం లేదు, ఈ ఎస్ఐ ఇంకా ఏమైనా ఓవర్ యాక్షన్ చేస్తే నాకు కాల్ చేయండి, వాడి బుద్ధి నాకు తెలుసు, వాడికి అమ్మాయిలు పిచ్చి, నాకు తెలిసి మీకోసమే వాడు దేవాని అరెస్ట్ చేశాడని అనుకుంటున్నాను, వాడు మంచివాడు కాదు, వాడికి దూరంగా ఉండండి, ఏమైనా హెల్ప్ అవసరమైతే తప్పకుండా నాకు కాల్ చేయండి అని చెప్పేసి దేవాకైతే చెప్తూ ఉంటుంది. అలా మిథునకు కూడా చెప్పగానే ఇంకా ఇద్దరు కూడా సంతోషంగా ఇంటికి వెళ్ళిపోతారు. అది చూసిన ఎస్ఐ అయితే రగిలిపోతూ ఉంటాడు లోపల. ఈ లేడీ ఎస్ఐ వచ్చి ఎంత పని చేసింది, వాడికి బెయిల్ ఇప్పించింది, నేను శాశ్వతంగా వాడిని జైల్లోనే ఉంచి ఆ అందాన్నంతా నేను అనుభవిద్దామనుకున్నాను, మిథునంతా అందాన్ని అందాన్ని నేను అనుభవిద్దామనుకున్నాను, కానీ ఆ ఛాన్స్ లేకుండా చేసింది, వాడిని బయటికి తీసుకొచ్చేసింది అని తిట్టుకుంటూ ఉంటాడు. చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంకా తర్వాత ఏం చేయాలి అనేది ఆలోచిస్తూ ఉంటాడు. తనకి ఆదిత్యకు ఫోన్ చేసి జరిగిందంతా కూడా ఈ ఇన్స్పెక్టర్ చెప్తాడు. చెప్పేసరికి ఆదిత్య, ఏయ్ నువ్వేం చేస్తున్నావు అక్కడ ఇదంతా జరుగుతుంటే, అంతా అయిపోయిన తర్వాత నాకు ఫోన్ చేసి చెప్తావేంటి నువ్వు, నువ్వు జరిగేటప్పుడు ఆపాలి కదా, ఎవరా లేడీ ఎస్ఐ, తన మొబైల్ నెంబర్ నాకు సెండ్ చేయి, నేను మాట్లాడతాను అని చెప్పేసి ఆదిత్య అనగానే తన మొబైల్ నెంబర్ని ఇంకా ఆదిత్యకి ఫార్వర్డ్ చేస్తాడు. ఇంకా ఆదిత్య అయితే కాల్ చేస్తూ ఉంటాడు లేడీ ఎస్ఐకి. ఇది ఇలా జరుగుతుంది. దేవా మిథున అయితే సంతోషంగా ఇంటికి వెళ్ళిపోతారు.